సార్ బుద్ధి జ్ఞానం. కొంతమంది పెద్దవాళ్ళు కోపం వస్తే చిన్నవాళ్ళు తిడుతూ ఉంటారు, నీకు బుద్ధి ఉందా, నీకు జ్ఞానం ఉందా అంటే నాలెడ్జ్ విజ్డమ్ సార్. అంటే బుద్ధికి జ్ఞానానికి ఉన్న తేడా ఏమి, ఇది చిన్న సారాంశం. ఈ నలుగురు మంది గురువు దగ్గర విద్య నేర్చుకుని వీళ్ళు ఇంటికి వస్తూ గురుదక్షిణ ఇచ్చేసి ఇంటికి వస్తుంటే దారిలో ఒక చనిపోయిన పులి ఎముకల గూడు కనబడిందంట. దాంతో ఒకడేమన్నాడు, నా విద్యను ఉపయోగించి దీనికి నేను కండరాలు నరాలు సృష్టిస్తానన్నాడు. రెండో వాడు ఏమన్నాడు, దీనికి అవయవాలు సృష్టిస్తాను రా అన్నాడు. మూడో వాడు, నా విద్య ద్వారా నేను దీనికి ప్రాణం పోస్తాను రా అన్నాడు. నాలుగో వాడు, వద్దురా అది లేస్తే తినేస్తుంది అంటే, ఏ నువ్వు పోరా అంటారు. వీడిపై చెట్టు ఎక్కి కూర్చునేస్తాడు సార్. ఈ ముగ్గురు ఈ ప్రయోగం చేస్తే అది లేచింది, ముగ్గురిని తినేసింది సార్. దీని అర్థం ఏమంటే ఒక రకంగా చెప్ప అంటే నలుగురికి జ్ఞానం ఉంది, ముగ్గురికి బుద్ధి లేదు కాబట్టి మరణం పాలయ్యారు, బుద్ధున్నోడు బతికాడు అంటారు సార్. అంటే ఫైనల్గా చెప్పాలంటే తరగతిలో ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు అనేవాళ్ళు అందరికీ ఒకే రకమైన పాఠాలు చెప్తారు. దాన్ని విని ఆచరించిన వాడు ఒక ఉన్నత భవిష్యత్తు కోసం వాడు మనం చూస్తున్నాం కదా సార్, వెలుగుతున్నారు.
అవును. అవును.
ఇంకొంతమంది ఇబ్బందులు పడుతున్నారు. అందుకే తరగతి గది తరగని నిధి అన్నారు సార్. చెప్తుంటారు కదా sir, bedroom is personal, bathroom is personal, kitchen room is personal, but class room is universal sir.
హ్మ్.
తరగతి గదిలోకి ఎంటర్ అయిపోతేనే డిఐఎన్ అంటారు సార్. సైకాలజీలో ఎవరు పెద్దవాళ్ళు చెప్పారు, do it now. మనసంతా ఆడే.
హ్మ్.
ఎందుకంటే మనసుని జయించాలి కదా సార్.
అవును.
ఇప్పుడు మనసుని కంట్రోల్ చేసుకోగలిగితే అన్నీ మన సొంతం అవుతాయి సార్. తాను చేసేది తప్పని తెలుసు. మనసుకు సంబంధించి చిన్న కోట్ సార్, తాను చేసేది మనసుకు తప్పని తెలుసు, చేయకపోతే అయిపోతాము అలుసు, చేసేసాక తీయలేము ఆ నలుసు.
హ్మ్.
దీనికి అన్నిటికీ కారణం పనికి మాలిన మనసు.
సార్, మీరు గురువు శిష్యుడి మధ్యన తీసుకొచ్చారు. మీరు అన్నట్లు గతంలో గురువు అనగానే మనకు తండ్రి కన్నా ఎక్కువగా ప్రేమించేవాళ్ళు ఉన్నారు శిష్యులుగా.
అవును సార్,
ఆయనే మనకు జ్ఞానం ఇస్తారు కాబట్టి. కానీ కల క్రమేపీ తీసుకుంటే గురువుకి శిష్యుడికి మధ్యన ఆ అనుబంధం తగ్గిపోయింది. గురువు చూస్తేనే చిరాకు పడడం, గురువుని కించపరచడం, గురువుని ఎన్ని విధాల అపహాస్యం చేస్తే ఆనందపడే కొంతమంది కూడా తయారయ్యారు.
అవును సార్.
ఈ బంధాన్ని మనం ఎలాగ మనం అర్థమయ్యే రీతిలో చెప్తాం వాళ్ళకి?
ఇది కాలక్రమేణా సార్. అప్పుడు గతంలో చూస్తే ఒక విషయం చెప్పాను, పుస్తక పఠనం ఎక్కువ ఉండేది, రెండోది ప్రెషర్ తక్కువ ఉండేది సార్.
కానీ గురువుని ఎంత అపహాస్యం చేస్తే ఆనందపడే వాళ్ళు కనపడుతున్నారు.
అది అది ఎందుకో అది దురదృష్టకరం సార్, జరగకూడదు సార్ అట్లా. ఎందుకంటే సార్ ఇప్పుడు మనం జీవితాలని సరిదిద్దేటటువంటి అక్షర శిల్పి గురువే కదా సార్.
అవును.
కానీ అది జరగకూడదు సార్.
అమ్మ జన్మనిస్తుంది, తండ్రి గురువు ఏమో మన జ్ఞానాన్ని ఇస్తాడు మనం.
జ్ఞానాన్ని ఇస్తాడు కదా సార్, జ్ఞాన సంపద ఇచ్చేవాడు.
ఆ!
అంటే తల్లి గర్భం నుండి రెండున్నర కిలోల మాంసం ముద్దగా బయటపడిన మనకు వెలుగును విలువను పంచేవారు, పెంచేవారు, విద్యార్థి లోకాన్ని అభిషేకించేవాడే కదా సార్ గురువు అంటే.
అవును.
అందుకని
కానీ అటువంటి గురువుని ఎందుకు అపహాస్యం చేస్తుంటారండి?
అది
సినిమాల ప్రభావం అంటారా, టీవీల ప్రభావం అంటారా, లేదంటే ఇప్పుడు మనం చూస్తున్న పాశ్చాత్య పోకడలు అంటారా?
పాశ్చాత్య పోకడే ఎక్కువ వస్తుంది సార్. ఎందుకంటే ఫాస్ట్ అంటే ఉరుకులు పరుగుల జీవితాలు సార్, ఉరుకులు పరుగుల జీవితాలు. రెండోది ఏంటంటే ఎప్పుడైతే సార్, ఇప్పుడు ఒకప్పుడు విద్యాదానం ఉండేది కదా సార్, ఇప్పుడు ఏమైంది సార్, పరిస్థితులు మారిపోయినాయి. విద్యాదానం అప్పట్లో, ఇప్పుడు పరిస్థితి చేంజ్ అయింది కదా సార్.
గురువు శిష్యుడి మధ్య బంధం గురించి చెప్పండి.
గురు శిష్య బంధం అనేటప్పటికి వస్తే ఒక గొప్ప మాట ఉంది సార్. ఇక్కడ వెంకటేశ్వర స్వామి దగ్గరికి అన్నమయ్య గారు వెళ్ళి, గురువుగారు గురువుగారు మీ వల్ల నాకు ఎంత మంచి పేరు వచ్చింది అన్నారు. అప్పుడు వెంకటేశ్వర స్వామి గారు ఏమన్నారంటే, నాయన అన్నమయ్య, మీరు నా మీద ముప్పై రెండు వేల సంకీర్తనలు రాయబట్టే కదా నాకు పేరు వచ్చింది అన్నాడు గురువు గారు.
గురువు అది ఆయన గొప్పతనం అది.
గురువు ఏం చెప్పాడు అని ఏం చెప్పాడు అంటే, నువ్వు రాస్తేనే కదా నాకు పేరు వచ్చింది అని అన్నాడు స్వామివారు. ఈయనేమన్నాడు, మీరు ఉండబట్టే కదా నేను రాసింది. చూడండి సార్ ఎంత గొప్ప మాట, అంటే మీరు ఉండబట్టే కదా నేను రాసింది. ఈయన లేదు నువ్వు రాస్తే నాకు పేరు వచ్చింది అంటే, ఇలాంటి యొక్క కంటెంట్ అనేటువంటిది వాళ్ళ మైండ్లోకి దూరాలి సార్. ఇప్పుడు చాలామంది గురువులు ఉన్నారు కదా సార్. గురువు యొక్క గొప్పతనం గురించి చెప్పేటప్పుడు మా గురువు గారు మహానుభావుడు డాక్టర్ సి నారాయణ స్వామి గారు ఒక నాలుగు లైన్లు రాశారు సార్. అంటే విజ్ఞానం అనే జ్యోతులను వెలిగించి, అజ్ఞానం అనే చీకటిని తొలగించి, సుజ్ఞాన పథంపై ప్రజ్ఞాన భాస్కరుడై జగతిని నడిపించేవాడే గురువు. గురువంటే తలుచుకో, గుండెలోనే దాచుకో, అక్షర బ్రహ్మనెప్పుడు ఆత్మలోనే నిలుపుకో. దేవుని కంటే గురుదేవుడే గొప్పవాడని సాందీపని పాదాలు స్పృశించి సర్వ జగతికి చాటాడు సర్వ జగద్రక్షకుడు. సీతమ్మ తల్లిని శ్రీరామచంద్రుడి చేతిలో పెట్టే ముందు జనక మహారాజు ఒక మాట అన్నారంట సార్, అయ్యా రామచంద్ర, మీరు శివధనస్సుని ఇరగొట్టారనో, కోసల దేశాధినేత బిడ్డనో, దశరథ మహారాజు బిడ్డనో నా బిడ్డని నీకు ఇవ్వలేదు. విశిష్టుడైన వశిష్ఠ మహర్షి యొక్క శిష్యుడని చెప్పి నా బిడ్డని నీకు ఇచ్చినాను నాయన అంటే అది గురువు యొక్క గొప్పతనం సార్. ఇంకొక విషయానికి వస్తే సార్, తల్లిదండ్రుల ద్వారా ప్రసాదితమైన ఆస్తి అది నీకు ఏనాడైనా పలుకుతుంది స్వస్తి. గురుదేవుని ద్వారా సంప్రాప్తితమైన ఆస్తి అది కలకాలం చేస్తుంది నీతో దోస్తి.